ఈరోజు Pamarru నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం దేవీ నవరాత్రుల సందర్భంగా, దసరా పండగ మహోత్సవ సందర్భంగా ఆధ్యాత్మికత సంచరించుకొని తోట్లవల్లూరు గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంది. ఇట్లాంటి మంచి ఆధ్యాత్మిక సమయంలో భక్తులందరూ కూడా శ్రద్ధగా, నిబద్ధతతో, నిష్ఠతో పండుగ జరుపుకున్న సందర్భంలో ఆ Pamarru నియోజకవర్గానికి తోట్లవల్లూరు మండలానికి ముందుగానే పండగ వచ్చింది. మంత్రివర్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు మన Pamarru నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం ఏదైతే దేవీ నవరాత్రుల సందర్భంగా శివాలయానికి ఈరోజు ఆయన అడుగు పెట్టడం, చక్కగా పూజలు అన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ రకంగా మన మధ్యలో రావటం అనేది నిజంగా చాలా సంతోషకరం. ఇక్కడ మాకు పండగ, దసరా పండుగ ముందే వచ్చిందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. అందరూ కూడా కరచాల ధ్వనులతో ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. గత ఈ 15 నెలల్లో కూడా పునర్నిర్మాణం చేస్తున్న దేవాలయాలు గత 5 సంవత్సరాలు ఏ రకంగా పక్కన పెట్టేశారు, ఏ రకంగా పట్టించుకోకుండా ఉన్నారు, ఏ రకంగా కూడా కొన్ని సందర్భాల్లో సాక్షాత్తు తిరుపతి దేవస్థానానికి అవమానాలు కలిగే విధంగా చేసిన పాలకుల నుండి ఈరోజు 15 నెలలుగా ఈ ఆలయాలు, హైందవ ధర్మానికి, హిందూ ధర్మానికి సంబంధించిన ప్రతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తూ కృష్ణా జిల్లాలో Pamarru నియోజకవర్గంలో దానికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు ఈ 15 నెలల్లో దాదాపుగా 16 ఆలయాలకు సంబంధించి పునర్నిర్మాణం కోసం, మరి ముఖ్యంగా బీసీ కాలనీ, ఎస్సీ కాలనీకి సంబంధించి ఆలయాలకు సంబంధించి నూతనంగా నిర్మాణం చేయడానికి కూడా దానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ నుంచి 10 లక్షల నిధులు సమకూర్చడానికి అర్జీలు పెట్టుకుంటే వాటన్నిటినీ కూడా అప్రూవ్ చేసే దిశగా మంత్రి గారు నిర్ణయం తీసుకుంటున్నందుకు, తద్వారా 16 అప్లికేషన్లకి ఇప్పటికే 7-8 అప్లికేషన్లు అప్రూవ్ అయినందుకు Pamarru నియోజకవర్గ ప్రజలందరి తరఫున మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Pamarru నియోజకవర్గంలో మందిర పునర్నిర్మాణానికి, నూతన నిర్మాణానికి ఆయన శాంక్షన్లు చేయడం జరిగింది. ఏదైతే పమిడిముక్కల మండలం పెనుమత్స మందిరం ఏదైతే 2.5 కోట్లు అక్కడ శాంక్షన్ చేయటం, అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట ఇచ్చారు, శాంక్షన్ చేశారు. శివాలయం పెనుమత్సలోని శివాలయానికి దానికి 200 సంవత్సరాల చరిత్ర ఉంది, దాన్ని పునర్నిర్మాణం చేయడానికి 2.5 కోట్లు ఆయన మంజూరు చేశారు. బద్రిరాజపాలెంలో కళ్యాణ మండపానికి సంబంధించి 50 లక్షలు కూడా ఆయన గ్రాంట్కి సంబంధించి దానికి కూడా శాంక్షన్లు అందించారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, Pamarru మండలం జమిగొల్వేపల్లి గ్రామం చాలా ప్రసిద్ధి చెందిన గ్రామం. ఆ గ్రామానికి కూడా 97 లక్షలతో అక్కడున్న శివాలయానికి రెనోవేషన్కి, వేణుగోపాల స్వామి మందిరానికి 97 లక్షలు మంజూరు చేయటం జరిగింది. ఎలమరకు సంబంధించి 75 లక్షలు శాంక్షన్ అవ్వటం జరిగింది. ఈ రకంగా హైందవ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ హిందూ దేవాలయాలకి సరైన నిర్వచనం, సరైన ఒక మార్గం తీసుకొచ్చే విధంగా ఈ మంచి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మంత్రి గారు మన మధ్యన ఉన్నారు. అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసిన గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు గురుమూర్తి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, ఈ ఏదైతే Pamarru నియోజకవర్గంలో సంబంధించిన మందిరాలన్నిటికీ సంబంధించి కోఆర్డినేషన్ మెంబర్గా పెట్టిన తిమ్మారెడ్డి గారు, ఇవన్నీ కూడా ఆయనే చూస్తున్నాడు. ప్రతి మందిరం ఏం కావాలో తిమ్మారెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు కుటుంబరావు గారికి, ఇతర సీనియర్ నాయకులందరికీ కూడా ఇచ్చిన దత్తు గారికి, ఇతర నాయకులకి, అదేవిధంగా ఇచ్చేసిన అధికారులకి, కూటమి నాయకులకి, ఆలయ అర్చకులకి, మీడియా సోదరులందరికీ, ధర్మకర్తలు ఎవరైతే సంబంధించిన కమిటీ వారు, ధర్మకర్తలు అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.